కొబ్బరి ముక్క కేకే కుడకకు కుడక కేకే ఏం కాదు.
ఇంకా కుడుకకు ఎక్కువ, కుడుకకు ఎక్కువ గట్టిగా
మెల్లగా.
గట్టిగా ఎక్కువ. ఏం కాదు, ఏం కాదు, అట్లా ఉంటే అయిపోయి అట్లా పెట్టి లేకపోతే
కొట్టే పెద్ద మనుషులు కొట్టు,
గట్టిగా కొట్టు.
నువ్వు కొట్టు.
నువ్వు కొట్టు, నువ్వు కొట్టాలి.
నిన్న మొన్న పెయింట్ వేయిస్తే మంచిగా పెయింట్ మొత్తం పోయింది.
కొట్టు ఇంకోటి ఉన్నది రండి.
ఉన్నాయి ఉన్నాయి.
కొబ్బరికాయ కొట్టేద్దామని బాబాయ్.
అయితే
ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి దాని దగ్గర
మంచికొకటి ఇయ్య, తీసి మంచికొకటి ఇవ్వాలి. మంచికోటి
పువ్వులే అమ్మాయి కాళ్ళకడి
పూలు కొన్ని కాలకడ
అక్కడ కింద వాళ్ళకి
మీరే అక్కడ అక్కడ కింద పడతాయి, కింద పడతాయి.
అక్కడ నుంచి ఏం తింటున్నా. అందరూ గిట్ల వచ్చి నిల్చుంటే ఈ షేప్లో నిల్చుంటే జోహార్ జోహార్. ఆమె ఉండు దా అమ్మ దా.
ఉంటే ఆడా
ముంగడికి రా, ఆడల దగ్గరికి
క్రికెట్ దగ్గర దగ్గరకు, మంగమ్మ దగ్గరకు.
దగ్గర జరగదు.
అన్న ఈడనే మోరపెల్లిలో ఉన్నా, ఇంకెళ్ళలే
చాకలి ఐలమ్మ
అన్న.
వాయి తీసుకో.
సరే.
చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని మా జగిత్యాల రూరల్ మండల్ గ్రామంలో మోరపెల్లి గ్రామంలో చాకలి ఐలమ్మ విగ్రహానికి ఇక్కడ ఉన్నటువంటి మరి రజక పెద్ద మనుషులు, మా మహిళా తల్లులు, మోరపెల్లి గ్రామస్తులు, ఇటు చలిగల్ గ్రామస్తులు, తాడిపల్లి గ్రామస్తులు అందరం కూడా చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాట స్ఫూర్తిని స్మరించుకునే విధంగా వారికి మరి ఘనమైన నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ ఒక మహిళ అయినా కూడా మహిళా లోకానికి వారు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వారు చేసినటువంటి పోరాటం మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి పోరాటం చేసిన పోరాట స్ఫూర్తి అసలు తెలంగాణ ప్రజలందరికీ కూడా వారు స్ఫూర్తిదాయకం. ఆనాడు ఒక్క చిన్న విషయంలో చెప్పాలనంటే కౌలు దారిగా తను పండించిన పంటను మరి దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి అని చెప్పేసి తను పండించిన పంటను మరి తీసుకెళ్ళడానికి ప్ర ప్రయత్నం చేయగా మరి అడ్డగించి మరి ఆనాడు ఎవరు పండిస్తే వారికే సొంతం ఆ పంట భూమి అని చెప్పేసి మరి తెగువను చాటి చెప్పి ఈనాడు బానిస సంఖ్యల నుంచి నిజాంకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ మన తెలంగాణ బిడ్డ కావడం అదృష్టం. వారి యొక్క పోరాటమే తెలంగాణ ఉద్యమానికి ఊపిరిగా మరి తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాకలి ఐలమ్మ జయంతి కానీ వర్ధంతి కానీ మరి మరి ప్రభుత్వంగా అధికారికంగా మరి చేయడం నిజంగా కూడా మాలాంటి మహిళలకు మరి అటువంటి పోరాటం చేసినటువంటి, ఎప్పుడో పోరాటం చేసి పుట్టక మేము పుట్టక ముందు అటువంటి వారి గురించి తెలుసుకోవాలనే ఒక భవిష్యత్ తరాలకు అందించాలనే ఒక తపనతోటి కేసీఆర్ గారు చాకలి ఐలమ్మను గుర్తించడం జరిగింది. మరి అదేవిధంగా బాంచన్ కాల్ ముక్త అనే బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసినటువంటి పోరాట స్ఫూర్తిదాయకంగా మరి చాకలి ఐలమ్మ గారు నిలవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మనందరి పక్షాన కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి రజకులు అని అంటే చాకలి వాళ్ళంటే కేవలం బట్టల మురికిని వదిలించడమే కాదు, సమాజానికి పట్టినటువంటి మురికిని వదిలించడంలో చాకలి వాళ్ళు రజకులు ముందుండాలని చెప్పేసి బీసీలుగా వాళ్ళను గుర్తించి మరి వాళ్లకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు, వాళ్ళకి ఎక్కడైతే బట్టలు ఉతుకుతారో అక్కడ కావచ్చు, వాళ్ళ చేతి కుల వృత్తులను ప్రోత్సహించినటువంటి గత ప్రభుత్వం, మరి నీళ్లకు కానీ కరెంటుకు కానీ కొదువ లేకుండా చేసినటువంటి గత ప్రభుత్వం వీళ్లను కూడా మరి బీసీ బంధు సాయంలో కూడా గుర్తించడం అనేది మరి కేసీఆర్ గారికే దక్కింది. మరి వారు చేసినటువంటి సేవలను మరొకసారి స్మరించుకుంటూ చాకలి ఐలమ్మకి జోహార్ జోహార్.